నిన్నటి నుంచి ఇస్తూనే ఉన్నారు కదా సార్.
చూడండి,
అదే నిన్నటి నుంచి ఇస్తూనే ఉన్నారు కదా.
స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఎందుకంటే
మా పార్టీ ఆఫీస్ మీద
ఆ దాడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంచుతున్నారు, మనం మాత్రం బయటకు పోవాలంట.
మనం వాళ్ళంతా భయభ్రాంతులకు గురవుతారంటే వాళ్ళ ఇంటి ముందు స్లోగన్స్ ఇవ్వడం ఏంటండి? మేడం, అన్యాయం జరిగితే మనం ప్రతిఘటించాలి. మనకి సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు, అక్కడ చేసుకోవాలి. మనం పోతే ఆర్డీఓ గారి ఆఫీస్ దగ్గర చేసుకోవాలి, పోలీస్ స్టేషన్ దగ్గర చేసుకోవాలి, లేదంటే తహసీల్దార్ గారి కార్యాలయం దగ్గర చేయమనండి.
గేట్లు పగలగొడుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు థర్టీ యాక్ట్ ఉందని మీరే చెబుతున్నారు, వన్ ఫార్టీ ఫోర్ ఉందని చెబుతున్నారు. అంతమంది ప్రత్యర్థి పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు పార్టీ ఆఫీస్ మీద రావచ్చా? రావచ్చా? మీరు దాన్ని సమర్థిస్తారా?
మేము ఇక్కడే ఉంటాం సార్.
ఎస్ఐగా మీరు సమర్థిస్తారా అని అడుగుతున్నాను సార్.
మా పార్టీ ఆఫీస్ సార్ ఇది, మేము ఎక్కడికి వచ్చి ధర్నా చేయలేదు.
కాదండి, ఎస్ఐగా మీరు సార్, మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం సార్.
ఇది మా పార్టీ ఆఫీసు.
సిఐ గారు, ఇది మా పార్టీ కార్యాలయం సార్, మాకు దేవాలయంతో సమానం. మేము ఒకటే అడుగుతున్నాం, అసలు పార్టీ కార్యాలయం మీదకి రావడానికి వాళ్ళకి ఏ హక్కు ఉంది? తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ కాదండి, మా మా
ఎవరికి లేదు. వన్
ఏంటి
కాదు,
వాళ్ళు మమ్మల్ని అంటారండి, మీరు వాళ్ళు పంపించడానికి మేము వెళ్ళిపోతాం.
మేము మా పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నామండి, వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర ఉండొచ్చు.
మా ఇల్లు మేము కాపాడుకోకపోతే ఎట్లా?
లేదు ఏమండి, లేదు మా మీద ఏమన్నా మేము తప్పు చేసాం అనే అభియోగాలు ఉంటే, మేము ఏమన్నా కిడ్నాప్ చేసామనో సెక్షన్ ఏదో కేసు ఉంటే వాళ్ళు ఎక్కడ నిరసన తెలియజేయాలి?
కాదండి, మా ఇల్లు మేము కాపాడుకోవాలి.
పోలీస్ స్టేషన్ దగ్గర చేయమనండి, ఆర్డీఓ గారి దగ్గర చేయమనండి, లేకపోతే మున్సిపల్ కార్యాలయం దగ్గర చేయమనండి, తహసీల్దార్ గారి కార్యాలయం దగ్గర చేయమనండి. స్వామిదాస్ గారి ఇంటి దగ్గర ఏం పనిలో ఎమ్మెల్యేగా పనిచేశాడు, మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఆయన కంటెస్ట్ చేశాడు.
రాష్ట్రంలో చేశారు వాళ్ళు, జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు.
వారి సతీమణి ఇప్పుడు ఇంట్లో ఉంది, లేడీ జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసింది. మనం ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతున్నా సార్.
ఇంతమంది పోలీసు ఉన్నారు, ఎక్కడ కూడా వైలేట్ లేదు.
వాళ్ళని పంపించాలి కదా సార్ మీరు. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి, వాళ్ళు మీరు
మేము చేసామా?
మేము పంపిస్తాం.
పంపించండి. ఏమండి, వాళ్ళు మీరు ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తున్నాం సార్, వాళ్ళు కవ్వింపులు, స్లోగన్స్ ఇవ్వటం రకరకాలుగా.
పంపి వాళ్ళు పంపించండి, మేము వెళ్ళిపోతాం. వాళ్ళు మేము ఎక్కడే ఉంటాం, వాళ్ళు పంపేయండి. రేపు మా నాయకుడిని చంపితే మీరేంటి అర్థం? మీ రాష్ట్రానికి మా నాయకుడికి
దయచేసి ముందు వాళ్ళని పంపించండి సార్, ముందు వాళ్ళని పంపించండి సార్.
మేము ఎక్కడే ఉంటాం,
ముందు కాదు సార్, ముందు వాళ్ళని పంపించండి, మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం.
మేము ఏడే ఉంటాం.
సీఏ గారు, సీఏ గారు నేను ఏమంటానంటే,
మా పార్టీ ఆఫీస్ కాడ మేము లేము సార్.
ఎస్ఐ గారు నేను ఒకటే అంటానండి, ముందు వాళ్ళని పంపించండి, మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం, స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం.
టీడీపీ ఆఫీస్
సార్ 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 sir CI గారు ఒక్క నిమిషం, ఎందుకు సార్ వాళ్ళకి చెప్పడానికి భయపడుతున్నాం మనం?
బాయ్
కాదు సార్, ఎందుకు వాళ్ళని కాదండి, వాళ్ళని ఎందుకు వెళ్ళ వెళ్ళొద్దని చెప్పలేకపోతున్నారు మీరు? సీఏ ఇది రాజ్యాంగం అండి. స్వామిదాస్ గారి ఇంటి ముందు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వచ్చి ధర్నా చేయడం రాజ్యాంగం అది.
మా ఇంటి ముందు వచ్చి మాకు రాజ్యాంగం చెప్తారండి అండి. మా పార్టీ ఆఫీసు
సీఏ గారు, ఇది రాజ్యాంగం. స్వామిదాస్ గారి ఇంటి ముందుకు వచ్చి ఏమండి సార్, సార్ సీఏ గారు, సీఏ గారు, సీఏ గారు
పెరుగుదల ఉద్దేశంతో వెళ్ళమని.
వాళ్ళు క్లియర్ చేసేయండి. వెళ్ళండి, వెళ్ళండి. మేమేమైనా అన్నామా?
వాళ్ళు ఎలా అన్న ఎనిమిదిన్నరకే వచ్చారు వాళ్ళు అక్కడికి.
మేమేమైనా అల్లరి చేస్తున్నామా?
ఎక్కడికి?
కాదండి,
ఆయన వద్దు, ఆయన వద్దు. మా నాయకుడు మా దగ్గర ఉండాలి.
వాళ్ళని నిరసన చేస్తే
మా దగ్గర ఉండాలి. మా నాయకుడు మా దగ్గర ఉండాలి. ఎక్కడికి పోతారు?
వాళ్ళని నిరసన చేస్తే ఎస్ఐ గారు, వాళ్ళు నిరసన చేస్తే కార్యాలయం అయితే ఇది కాదండి.
మా నాయకుడు మా దగ్గర ఉండాలి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళాలి, పంపించండి.
వాళ్ళు నిరసన తెలియజేసుకోవచ్చు, ప్రజాస్వామ్యం.
అదే
వాళ్ళు ఆర్డీఓ గారి కార్యాలయం దగ్గర చేసుకోమనండి, మున్సిపల్ కార్యాలయం దగ్గర చేసుకోమనండి, పోలీస్ స్టేషన్ దగ్గర చేసుకోమనండి.
ఎక్కడ చేసుకోమనండి.
కానీ ఇక్కడ స్వామిదాస్ గారి ఇంటి దగ్గర అలజడి సృష్టించడం వల్ల ఏం చేద్దాం అనుకుంటున్నారు? దాన్ని మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మీరు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? వాళ్ళ మీద కేసు కట్టి లోపలేయాలి మీరు అందరినీ.
ప్రోత్సహించడం లేదు. అక్కడ ఉన్నామంతా కూడా ఫోర్స్ అక్కడే పెట్టాము.
వాళ్ళు అగ్రెసర్స్, దాడికి వచ్చారు.
ఆ సార్ మీరు రాడండి. ఎక్కడికి తీసుకెళ్తారు?
ఏమండి
ఎక్కడికి తీసుకెళ్తారు? మీరు ఎక్కడికి తీసుకెళ్తారు మా సార్ని?
ఎవరు తీసుకెళ్తున్నారు? ఎవరు చెప్పారు?
మీరు రాండి రాండి అంటే మళ్ళీ
ఇక్కడ వెళ్ళిపోమని చెప్తున్నారు.
సార్, వాళ్ళని పంపించే ప్రయత్నం చేయండి సార్.
ఇదే
వాళ్ళని పంపించే ప్రయత్నం చేయండి సార్.
ఏం పోవడం ఏంటండి?
తీసుకోండి,
కాదు సార్, సార్ మమ్మల్ని పంపంటారండి మీరు.
మేము
మమ్మల్ని మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లో మమ్మల్ని పంపంటారు.
మేము వెళ్ళింది మేము వెళ్ళిన తర్వాత కాదు సార్, మేము మేము అందరి తరఫున స్వచ్ఛందంగా చెబుతున్నాం సార్.
మేము కొట్లాడుతున్నావా?
స్వామిదాస్ గారి ఇంటి దగ్గర ఎలక్షన్ లేదు, ఎలక్షన్ మేము మేము ఏమన్నాం అంటే వాళ్ళు
రూల్ ఓన్లీ ఫర్ వైఎస్ఆర్
మీరు అక్కడ సంపాదించి రండి, మేము ఇక్కడే ఉంటాము, మేమే ఉంటామండి,
వెళ్ళమనండి, మేము కూడా స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం.
ఎవడికి లేదు.
మేము ఇక్కడే ఉంటాము.
మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం.
మీరు చూసుకోండి, వాళ్ళు పంపేయండి, మేము వెళ్ళిపోతాము సార్.
అది జరగదండి, మీరు భలే జోకు చెప్తారు.
వాళ్ళు పంపించరండి. జరగదు, అది జరగదు. బాగా తీసుకెళ్తారంటే ఎక్కడికి? మా నాయకుడిని తీసుకువెళ్ళ జీబులో కూర్చోబెట్టి తీసుకోవడానికా
వచ్చింది మళ్ళీ పంపించడానికి
కుర్చీ ఒకటి ఎత్తురా బాబాయ్, గమ్యం కుర్చీ ఒకటి.
సార్? మీరు
స్వామిదాస్ గారి ఇంటి ముందు పెట్టారండి, బయటికి రాని.
పక్క ల్యాబ్ చెట్టు ల్యాబ్ చెట్టు కింద రండి.
నీళ్ళలో పొద్దున్న తీసుకొచ్చి గుమ్మం ముందు పెడితే నెట్టాను దాన్ని.
ల్యాబ్ చెట్టు కింద మన సలహా ఒకరు చెప్పవలసిన బండి బండి అడిగి బండి మా ఇంటికి వచ్చి వంశీ గారికి ఏమో బెయిల్ మీద బెయిల్ లేదు అక్కడ పార్టీ మీద. అవునే, మా పార్టీ ఆఫీస్ కదండి ఇది. ఏం మాట్లాడేది? ఇదే వచ్చింది ఒకటి మాట్లాడుతుంటే ఒకటి అడగనంటున్నావు ఏంటి మీరు మాట్లాడుతా
పెద్దోళ్ళు మాట్లాడుతున్నారు.
అట్లాగండి, మన పార్టీ కార్యాలయం దగ్గర మనం ఉన్నాం, మన వాళ్ళ మీద తీసుకొచ్చి మనమే పడితే మనం ఉన్నాం, దానికి ఇబ్బంది ఏముందండి?
మాట్లాడుతున్నా ఒకటి ఒకటి ఇదే ఆగు ఆగు ఏంటి ఆగేది?
అవునండి, ఇప్పుడు మన పార్టీ కార్యాలయం దగ్గర వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చారు?
ఏంటి ఆగేది?
వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చారు అసలు?
మనమే అడిగితే ఏమైంది?
ఆ ఏమైంది ఇప్పుడు మనం అడుగుతున్నాం, అది కరెక్టా కాదా అని.
మనోడి గురించి అది కాదండి, ఇప్పుడు ఇదే ఆగండి ఆగండి ఏంటి ఆగుడు?
మనం ఏమన్నా ఇందులో కదా, ఎక్కడ నుంచి ఉన్నారో మమ్మల్ని అక్కడ ఉన్న వాళ్ళు పంపట్లేదా?
కంట్రోల్ కాదు. నేను అడిగి నేను అడిగి కాదు దొరగారు, మీరు అడిగేదానికి తప్పే, తప్పేముంది? వంశీ గారు తీసుకెళ్లారు.
ఏ బాబాయ్ అంటే వెళ్ళా డ్యూటీకి? లైవ్ పెట్టేసి YouTube join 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 ఒక అర్ధగంట నడిస్తే వస్తాయి వ్యూస్.
నిన్న నేను మాది కాదు.
అది పరిస్థితి.
ఇందాక నా వానికి వెళ్ళావా బాబాయ్ బాబాయ్ అనుకుంటా.
అసలే
అది మొత్తం పెట్టరా మన ఊళ్ళో దానికి
ఇప్పుడు ఎడిట్ చేయాలంటే కష్టం కదా.
ఆయన కొట్టుకుని పోతున్నారు వాళ్ళు.
ఎవరు
కొట్టుకుని కుదిరితే ఏంటంటే తీసుకు పెట్టి చూస్తున్నాం మనం మొత్తం వినపడుతుంది వినపడలేదు అవదా?
ఏం లేదు. ఇప్పుడు అవ్వదు, ఆగు, లైవ్ స్ట్రీమ్లో ఉంది.
బద్రిగాడేడి?
ఏమో, లైవ్ పెట్టిపోతే దాన్ని పెట్టావా?
నా
ఏం చేశారు ఏం చేశారు
ఏంటిది
ఎవడన్నా చూసినవాడు ఒక్కడన్నా స్పందిస్తే నేను దాన్ని పెడతాను అకౌంట్. తెచ్చిన వాళ్ళు ఉన్నారా లేరా అని.
మన వాళ్ళు ఎడిపోయారు?
అదే అనేది టౌన్ సంబంధించి మనోళ్ళే రావాలి అసలు.
నా కొడుకులు దెంగి తాగడానికి దీన్ని ఈ అనిల్ గాడు, ఈ ఈ నా కొడుకులు ఇంక వేయాలి అసలు కదా.
వస్తారు వస్తారు.
కెమెరా కొనాలి, కెమెరా అయితే కరెక్ట్.
ఉమ్, ఉమ్.
కెమెరా కొనుక్కుంటే బెటర్.
ఇట్లా నువ్వు చేసేలా అనేది నీకు అవసరం అది. ఇట్లా నువ్వు చేసేవాడికి ఇట్లా పెట్టుకున్నవాడికి ఛానల్ పెట్టుకున్నవాడికి అవసరం.
ఇరవై ఇరవై తొమ్మిది వేలు తీసుకుంటే చిన్నది ఎంత ఉంటుంది, బాగుంటుంది. కానీ ఒకసారి మానిటైజేషన్ ఇంకా అరవై మంది అయితే మాయ అయిద్ది మానిటైజేషన్, డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి.
ఆ?
ఇంకా అరవై మంది సబ్స్క్రైబ్ మన వాళ్ళు ఎవరు చేస్తున్నారు గ్రూప్లో పెట్టి పెట్టి చికాకు ఇంకా అరవై మంది ఐదు వందల మంది.
ఉమ్. ఇంకా అరవై ఇంకెంతమంది కావాలా? అదేం క్లియర్గా ఏంటి కనపడుతుంది?
ల్యాండ్స్కేప్ పెట్టినాను దీంట్లో కదా, డైరెక్ట్ యూట్యూబ్లో
తలకాయ మూడు వందలు, తలకాయకి మూడు వందలు, మూడు వందలు భోజనం, భోజనం, మధ్య ప్యాకెట్లు.
చూస్తున్నారు. ఏం చెప్పండి.
సరే అది కరెక్ట్గా పెట్టరా మళ్ళీ రావట్లేదు.